నిన్న నా పైన ఒక వ్యక్తి కొన్ని అలిగేషన్స్ చేశాడు. దాంట్లోకి సమాధానం చెప్పాల్సినటువంటి పూచి బాధ్యత నా పైన ఉంది కాబట్టి నేను ఈరోజు మీడియా మిత్రుల ముందుకు రావడం జరిగింది. నేను పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి సుమారు రెండు వేల ఐదు వరకు టిఫిన్ వెరైటీ కంపెనీకి ఏజెంటుగా ఉన్నాను. అదేవిధంగా బళ్ళారిలో అరగండోన్ దగ్గర ఉన్నటువంటి రెడాక్సైడ్ ఐరన్ ఓర్ టిఫిన్ కంపెనీకి కూడా నేనే ఏజెంటుగా వ్యవహరించడం జరిగింది. అప్పుడు ఆ కంపెనీకి ఉన్నటువంటి సమస్యలన్నింటినీ నేను ఒక్కొక్కటిగా పరిష్కరిస్తూ వచ్చాను. ఆ దశలో మీనకేతన్ రెడ్డి గారు మైనింగ్ డైరెక్టర్గా హైదరాబాదులో ఉన్నారు. ఎఫ్ఎంబీలు లేకపోయినప్పటికీ తర్వాత ప్రొడ్యూస్ చేస్తామని చెప్పి సుమారు పన్నెండు లీజులను నేను రెన్యువల్ చేయించడం జరిగింది. దాని తర్వాత టిఫిన్ కంపెనీని నా ఏజెన్సీలో ఉండగానే సుమారు ఇరవై ఆరు చోట్ల గనులు తవ్వడం జరిగింది. బాగా ఒక్కొక్క గని ఇరవై ఐదు మట్లు, ముప్పై మట్లు, ముప్పై ఐదు మట్లు ముగ్గురాయి దగ్గరికి పోయినప్పుడు రాజశేఖర రెడ్డి గవర్నమెంట్ రావడం జరిగింది. రాజశేఖర రెడ్డి అనేక ప్రయత్నాలు చేసి నన్ను టిఫిన్ కంపెనీ ఏజెంటుగా తొలగించాడు. ఆ కంపెనీలో మాకు రావాల్సినటువంటి బకాయిలు ఆనాటి నుంచి ఈనాటి వరకు ఎన్నో ఉన్నాయి. మా తర్వాత తదుపరి ఏజెంటుగా వైఎస్ ప్రతాప్ రెడ్డి గారు రావడం జరిగింది. వారి తర్వాత ఒక స్వామి రాజగోపాల్ స్వామిని రావడం జరిగింది. నేను తెచ్చిన లీజులు తప్ప తర్వాత టిఫిన్ కంపెనీకి ఎలాంటి లీజులు లేవు. నేను పెట్టిన బిట్ల నుంచి అప్పుడు గవర్నమెంట్ నుంచి పర్మిషన్ తీసుకొని వైఎస్ ప్రతాప్ రెడ్డి గారు, గువ్వల గంగాధర్ రెడ్డి గారు, గంగాధరు ఆడ మినరల్ తీసి ఒక కుప్పగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నిన్న నాపైన కంప్లైంట్ చేసినటువంటి వ్యక్తి నేను ఏజెంటునని చెప్పుకుంటూ అనేకమైనటువంటి నేరాలు ఘోరాలు ఈ మైనింగ్ రంగంలో చేయడం జరిగింది. నేను తెచ్చిన లీజులు తప్ప టిఫిన్ కంపెనీకి తర్వాత ఎలాంటి లీజులు లేవు.
అశోకప్ప మైన్ నుంచి ఇల్లీగల్గా కొన్ని వేల టన్నులు తీసి కడపకు తరలించి దాన్ని సొమ్ము చేసుకోవడం జరిగింది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి కుప్ప నుంచి కూడా అప్పుడు కొంత అప్పుడు కొంత ఎవరికీ డౌట్ రాకుండా అంతా దోచుకోవడం జరిగింది. ఆ కుప్పను చూపి ఒక ప్రముఖ రాజకీయవేత్త నుంచి మరి అతనితో పాటు ఉన్నటువంటి ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి అనేక మంది మిత్రులు ఆ ప్రముఖ రాజకీయ నాయకుల నుంచి ముప్పై వేల కోట్ల రూపాయలు రాయలు చూపించి నీకు విక్రయిస్తున్నామని చెప్పి మోసం చేసి ఆ పెద్ద మనిషిని కూడా అన్యాయంగా ముప్పై కోట్లు రాబట్టి దోపిడీ దొంగలు ఏ విధంగా అయితే దోపిడీ సొమ్మును దోచుకున్నారో అదే విధంగా దోచుకోవడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు టిఫిన్ కంపెనీని యాదేచ్ఛగా దొంగలించి కొల్లగొట్టింది ఎవరు? నా పైన నిన్న అలిగేషన్ చేసినటువంటి వ్యక్తి కాదా? అశోకప్ప మైన్ నుంచి మినరల్స్ తీయలేదని చెప్పి తన పిల్లల మీద ప్రమాణం వెంకటేశ్వర స్వామి దగ్గరికి కానీ కాణిపాకం కానీ వచ్చి ప్రమాణం చేయమని నేను కోరుతున్నాను. మా రెక్కల కష్టంతో మేము తయారు చేసినటువంటి టిఫిన్ కంపెనీని ఈరోజు ఎలాంటి లీజులు లేవు. కొద్దిసేపు ఎంబసీ కంపెనీ అంటూ, కొద్దిసేపు లా కంపెనీ ఏజెన్సీ అంటూ, ఎన్సి ఎల్టీ అంటూ, నేను ఏజెంటునంటూ లేని ఏజెంటులు పాత్రను పదే